ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తమ ప్రాంతంలోని మురికినీటి కాలువల సమస్యతో తీవ్ర ఇబ్బంది పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణం 17, 18వ వార్డుల సరిహద్దు ఒందూరుగుంట ప్రాంతంలో ఉండే సుమారు 60 ఇళ్ల పరిస్థితి దుర్బలంగా మారింది. ఇక ఈ ఇళ్ల వద్ద ప్రవహించే మురికినీటి కాలువలు సరిలేని కారణంగా వాటి ద్వారా మురికినీరు ఇళ్లలోకి వస్తూ దుర్వాసనగా మారడంతో ఇక్కడ ఇళ్లలో ఉండే 10 మంది పిల్లలు గత 5 రోజులుగా డెంగ్యూ, మలేరియా జ్వరాలతో హాస్పిటల్ పాలై ఇప్పటికే ఒక్కొక్కరి ఇళ్లలో 20 నుంచి 30 వేల రూపాయల దాకా హాస్పిటల్ ఖర్చులు అయ్యాయి అని, పేదవాళ్లైన తమ పరిస్థితి దీనంగా ఉందని వాపోతున్నారు. ఈ విషయంపై వారు తెలియజేస్తూ తమ ప్రాంతంలో మురికినీటి ప్రవాహం ఎక్కువగా ఉండడం వల్లనే దాని దుర్వాసనతో తాము రోగాల పాలవుతున్నామని, ప్రస్తుతం పిల్లలు పెద్దలు కలిసి 15 మంది వరకు డెంగ్యూ, మలేరియా వైరస్ జ్వరాలతో హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ అల్లాడుతున్నామని, నిన్నటి నుంచి కరోనా లక్షణాలు కూడా టీవీల్లో వస్తూ ఉండడంతో తమకు భయం ఎక్కువైందని, తమ వార్డు కౌన్సిలర్లు కూడా తమ సమస్య గురించి పట్టించుకోవడం లేదని, మున్సిపల్ కమిషనర్ అయినా వెంటనే తమ సమస్యను సరిచేయాలని స్థానికులు కోరుతున్నారు. దీనిపై కాలనీ వాసులు వీధిలోకి చేరి మెడికల్ రిపోర్ట్స్ చేతబట్టి ఆందోళన చేపట్టారు.
సరి చేయాలి, పూర్తి చేయాలి. ఇళ్లలోకి అయ్యే నీళ్లు మాకు జ్వరం సార్, మాకు డెంగ్యూ అటాక్ అయింది వీడికి. బోలో ఆత్మకూరే తెక్కేలో కలుస్తున్నా
ఈ నీళ్ళన్నీ వచ్చి మా గుమ్మాల్లో ఇళ్లల్లో వచ్చేస్తున్నాయి. అది కాక చెత్త చెతారం, చెప్పులు, కవర్లు అన్నీ వచ్చేస్తున్నాయి. ఆ వాసనకి మేము భరాయించలేకపోతున్నామయ్యా. మాకు జ్వరాలు వచ్చి అసలుగా మేము చేస్తా ఉంటే ఆ వాసన పీల్చలేక చస్తున్నాం.
సార్. మా అబ్బాయికి 20 రోజులు జ్వరం సార్. నాకు ఇంచుమించు ఇప్పుడు 50,000 ఖర్చు చేసా. ఈ కాలువ వల్ల మెయిన్, ఈ కాలువ వల్ల ఇబ్బంది. అది కూడా ఇప్పుడు మళ్ళీ కరోనా వస్తుందంట. మా పరిస్థితి ఏంది? ఇక్కడ పట్టించుకునే నాదుడే లేదు. ఆ పక్క వేణు వార్డు నెంబర్ ఉన్నాడు, ఈ పక్క వైస్ చైర్మన్ సర్దార్ ఒకడు ఉన్నాడు. ఇద్దరు పట్టించుకుని కమిషనర్ సార్ మెయిన్ దృష్టి పెట్టి మా వీధికి కాలువ వేసి మెయిన్ మా కాలువ సరి చేయండి సార్. మాకు మేము ఇబ్బంది వల్ల, జ్వరాల వల్ల డబ్బులు ఖర్చు లేక సస్తున్నాం మేము.
అదే దయచేసి కమిషనర్ సార్ గారు మీరు పట్టించుకొని, ఇంతకుముందు వచ్చిపోయాం, మీ ఆఫీస్ కాడికి వచ్చిపోయాం మేము. ఇంకో ఇప్పుడు మళ్ళీ మీరు దయచేసి మా వీధి పైన దయచేసి మా కాలువ సరి చేయండి సార్ మాకు.
ఆత్మకూరు ఉందూరుగుంట 17వ వార్డు. ఈ మురికి కాలువల వల్ల ఇళ్లలో జనాలు చాలా బాధపడిపోతున్నారు. పిల్లలకు జ్వరాలు, టైఫాయిడ్ జ్వరాలు, డెంగ్యూ జ్వరాలతో హాస్పిటల్కి ఒక్కొక్కరికి 30-40 వేల రూపాయలు ఖర్చు అవుతున్నది. దీని గురించి అధికారులు పట్టించుకునే ఆదుడే లేడు. దయచేసి అధికారులు పట్టించుకుని ఈ కాలువని సక్రంగా చేస్తే జనాలకు ఇబ్బంది లేకుండా జరగద్ది.
ఈ కాలువ నీళ్ల వల్ల పిల్లకాయల జ్వరాలు వచ్చి 2 వారాల నుంచి బడి కూడా లేదు సార్. పిల్లకాయల జ్వరాలు ఒకటే చూపించుకోరావడం, మళ్ళీ తగ్గడం, వచ్చేయడం, మళ్ళీ మామూలుగా అయిపోతుంది. టైఫాయిడ్ జ్వరం అని ఒకరు చెప్తున్నారు, ఒకరు డెంగ్యూ అని చెప్తున్నారు. ఇదే జ్వరాల సమస్య సార్ మాకు ఈ కాలువ వల్ల.
హసీనాబి నా పేరు. ఈ రోడ్డు మీద మురికి కాలువలు అందరూ మా మనోడికి కూడా ఇప్పుడు బాగలేదు.
మొన్నే బచ్చిపోలే కడామా.
ఈరోజు స్కూల్కి పోలే అసలు. బాగలేదు.
ఎందువల్లమ్మా? ఏం సమస్య ఏంది?
ఏం సమస్య? జ్వరాలు సార్. ఈ గలీజ్ నీళ్లు వాసన, ఎంత గలీజ్ నీళ్లు, గుడ్డలు ఎక్కడెక్కడ దూదులు అన్ని కొట్టుకొని వచ్చేస్తాయి. ఈ కాలువ నిండేది రోడ్డు బారద్ది నీళ్లు. ఆ రోడ్డు మీద నడవాలంటే రాత్రులు చీకట్లో మాకు ఇబ్బందిగా ఉంది సార్. ఈ కాలువ కనుక బాగా చేపిస్తే మాకు బాగుంటది.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.